మీకు sharpen the సా అనే ఒక దాని గురించి చెప్పబోతున్నాను. ఏంటి అంటే గొడ్డలికి పదును. మనం ఏదైనా వస్తువుని యూజ్ చేసినప్పుడు దానికి పదును ఉండాలి, అంటే అది దాని సామర్థ్యానికి తగ్గట్టుగా ఉపయోగపడాలి. దీనికి ఒక కథ ఉంది. సో ఇద్దరు కట్టెలు కొట్టుకునే వాళ్ళు రోజు కూడా కట్టెలు కొట్టుకుంటూ ఉండగా స్లో స్లోగా అందులో ఒక అతను రోజు రోజుకి కూడా తక్కువ కట్టెలు కొడుతున్నాడు. ఎందుకు ఇలా జరుగుతుందో అతనికి అర్థం అవ్వట్లేదు. ఇద్దరూ ఆరోగ్యంగా ఉన్నారు, ఇద్దరూ కూడా ఒకే వయసు వాళ్ళు. ఎందుకు ఒక అతని సామర్థ్యం తగ్గిపోతుంది అంటే కారణం చూడగా ఒక అతను రోజు కట్టెలు కొట్టిన తర్వాత ఇంటికి వెళ్ళి తన యొక్క గొడ్డలికి పదును పెట్టడం చేస్తున్నాడు. ఇంకో అతను ఏం చేస్తున్నాడంటే ఏ రోజుకి ఆ రోజు ఆ గొడ్డల్ని పదును పెట్టడం మానేసి వచ్చిన కట్టెలు అమ్ముకోవడం, సో ఇలా జీవనం గడుపుతున్నాడు. సో ఎవరైతే రోజు తన గొడ్డల్ని పదును పెడుతున్నాడో తను ఎక్కువ శ్రమ పడకుండా చాలా ఈజీగా ఎక్కువ కట్టెల్ని కొట్టుకుంటున్నాడు అనమాట. సో దీన్ని బట్టి ఏం తెలుసుకోవాలంటే మనం మనం కూడా కొన్ని విషయాల్ని పదును పెడుతూ ఉండాలి. సో ఈ వీడియోలో నేను ముఖ్యంగా చెప్పబోయేది ఏంటంటే ప్రతి మనిషి కూడా తన యొక్క బాడీని, బ్రెయిన్ని, హార్ట్ని, అలాగే సోల్ని, ఈ నాలుగు ప్రతి మనిషి జీవితంలోనూ ఎప్పుడూ ఇంపార్టెంటే. టీనేజర్స్కే కాదు, అడల్ట్కే కాదు, ఓల్డ్ ఏజ్లోనే కాదు, ప్రతి ఒక్కరికి కూడా ఈ నాలుగు ఎప్పుడు కూడా షార్ప్గా ఉండాలి. మరి వీటిని ఎలాగా పదును పెట్టాలనుకుంటున్నాం? సో నేను చెప్తాను. మొదట బాడీ. సో బాడీకి కావాల్సింది ఏంటి అంటే మనందరం బాడీకి ఇచ్చేది ఏంటి అంటే కొంతమంది కేవలం నాలుగుకి నచ్చినవి మాత్రమే ఇస్తున్నారు. ఆహారం ఇస్తున్నాం కానీ శరీరం కోరిన ఆహారం ఇవ్వాలి. సో శరీరానికి కావాల్సింది న్యూట్రియంట్ ఫుడ్, పోషకాలున్న ఆహారం. కానీ మనం ఏమిస్తున్నాము అంటే ఎక్కువగా టీనేజర్స్ కానివ్వండి, ఇతరితర జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటున్నాం. సో ఈ జంక్ ఫుడ్ వల్ల నాలుక టెంపరీగా రిలీఫ్ వస్తుంది కానీ ఎంటైర్ బాడీ సఫర్ అవుతూ ఉంటుంది. అలాగే బాడీకి హైడ్రేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా టీనేజ్లో ఉన్న అమ్మాయిలు ఎక్కువగా పీసీఓడి ప్రాబ్లం బారిన పడుతున్నారు. రీజన్ ఏంటి అంటే సో వాష్రూమ్కి వెళ్ళడానికి ఇబ్బంది కానివ్వండి, కొన్ని విషయాల్లో షై ఫీల్ అవుతూ వాటర్ని తక్కువగా తీసుకుంటున్నారు. సో అలా కాకుండా మీరు మార్నింగ్ టు ఈవినింగ్ చక్కగా మీ బాడీ వెయిట్ని బట్టి మీరు వాటర్ కనీసం అంటే ఒక ఫిఫ్టీ కేజెస్ ఉన్నారనుకోండి, ఒక two and half litres water, అంటే ఎవ్రీ ట్వంటీ కేజెస్ వెయిట్కి వన్ లీటర్ వాటర్. సో ఈ లెక్కన కనీసం మన బాడీకి కావాల్సిన వాటర్ మనం ఇస్తూ ఉండాలి. అలా అని చెప్పి డ్రింక్స్ కానీ జ్యూసెస్ కానీ వాటర్ కింద లెక్క రావండి, ఎందుకంటే వాటర్ జీరో క్యాలరీ. దాంతో పాటుగా డైలీ కూడా మినిమం థర్టీ మినిట్స్, ఎందుకంటే ఎక్సర్సైజ్ చేయాలి కనీసం థర్టీ మినిట్స్. మనం కొంతమంది ఏం చెప్తారంటే నేను రోజు ఇంటి పని చేసుకుంటాను, లేదా నేను నడిచి వెళ్తూ ఉంటాను, ఇలా చెప్తూ ఉంటారు. సో ఇవన్నీ ఓకే, కానీ ఒక ఫిక్స్డ్గా అంటే మనకి చెమట పట్టేటట్టు ఏరోబిక్స్ కానివ్వండి, లేకపోతే వాకింగ్, రన్నింగ్, జాగింగ్, మీ ఏజ్ని బట్టి మీరు ఫాలో అవ్వండి, ఓకేనా? అలాగే నిద్ర. సో బాడీకి రెస్ట్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం వాడే ఫోన్ అయినా చూడండి, కంటిన్యూగా యూజ్ అవుతుందా? సో పర్టికులర్ ఛార్జింగ్ ఉంటుందా? ఛార్జింగ్ అయిపోయాక తిరిగి ఛార్జ్ చేస్తేనే అది పనిచేస్తుంది. సో అలాగే మనం కూడా మన బాడీని ఛార్జ్ చేసుకోవాలి అంటే దీనికి రెస్ట్ ఇవ్వాలి. అప్పుడు అది మళ్ళీ కూడా మనకి బాగా పనిచేస్తుంది. సో రిమైనింగ్ వాటి గురించి మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. మీ Sasirekha mindset coach for teenagers.